BRS 10 సంవత్సరాల పాలనలో ప్రజలు గోస అనుభవించారని, దోచుకున్నదంతా దోచుకొని దాచుకొని రాష్ట్రాన్ని 7 లక్షల 19 వేల కోట్ల రూపాయల అప్పుల కుప్పగా మార్చారని రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని యశోద గార్డెన్లో మహబూబాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక మండలి సభ్యులు, మంత్రులు, ప్రజా ప్రతినిధుల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ,
సంవత్సరం క్రితం మనందరం కష్టాలు పడ్డాం. 10 సంవత్సరాలు ఘోష అనుభవించాం. ఆ ఘోష నుంచి మనం బయటపడాలంటే మనకున్న మార్గం ఒకటే, ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకోవాలని రాత్రి పగలు కష్టపడి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకొని ఒక సంవత్సరం పూర్తయి ఒక రోజు, మరుసటి రోజులకు ఇప్పుడే అడుగు పెట్టాం. గడిచిన ఈ సంవత్సరంలో ఏవైతే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న నాయకులు ఆరోపణలు ఉన్నాయో వారు ఒకసారి వేదిక మీద నుంచి ఒకటి ప్రశ్నిస్తున్నారు. మేము పరిపాలించింది రాష్ట్ర విభజన అయిన తర్వాత ఒక సంవత్సరం, మీరు పరిపాలించింది 10 సంవత్సరాలు. ప్రధానంగా ప్రతి పేదవాడికి చిరకాల కోరిక ఒక చిన్న గూడుంటే చాలని తృప్తి పడతాడు, ఒక ఇల్లుంటే చాలని తృప్తి పడతాడు. 2004 నుంచి 2014 వరకు ఆనాడు ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో కట్టిన ఇందిరమ్మ ఇల్లు 25,65,000. ఏ తెలంగాణ వస్తే నా బతుకులు బాగుపడతాయని తెలంగాణ వచ్చిన తర్వాత, గవర్నమెంట్ ముఖ్యమంత్రిని చేసిన తర్వాత 2014 నుంచి 2024 దాకా ఆ దొరవారి కట్టింది అంటే 63,000 ఇల్లు, 63,000 ఇల్లు పూర్తి చేసింది. అసంపూర్తిగా ఉంది 36,000 ఇల్లు, పెద్దలైంది 58,000 ఇల్లు. రమారమి మొత్తం కలిపితే 1,58,000 ఇల్లు టెండర్లు పిలిస్తే పేదవాడికి ఇచ్చింది అందులో సగం, పిల్లి సగం దొరుకున్న ఇచ్చాడు, మిగతాకి పేదవాడికి ఇచ్చాడు 63,000 ఇల్లు. మిగతా అన్ని అసంపూర్తిగా ఉండిపోయాయి. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పేపర్లలో, టీవీలలో ప్రతి ఊళ్ళో అక్కడ ఒకటి అక్కడ ఒకటి కట్టాడు. ఆ కట్టిన ఇల్లు బొమ్మలు చూపించి ఈ ఎన్నికలు అయిపోవడంతో మీ అందరికి ఇద్దరిని స్టేట్మెంట్ ఇచ్చేవాడు, వేదిక మీద నుంచి వాగ్దానం చేసేవాడు. కానీ పేదోళ్ళ కష్టాలు పట్టించుకోలేదు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఒకేసారి 4.5 లక్షల ఇళ్ళు ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్ళు తగ్గకుండా ఇటువంటి గిరిజన నియోజకవర్గానికి ఇంకా అదనంగా కూడా ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, కేబినెట్ మంత్రులైన మేము కానీ, ఎమ్మెల్యేలైన మన తమ్ముళ్ళు, ఎంపీలైన మంత్రులు కానీ ఏ ఒక్కళ్ళు తప్పు చేయరు. సమాధానం చెప్పాల్సి వస్తే నా ప్రజలకి, తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్తాం కదా, చెప్తాం. కానీ మీ సొల్లు మాటలకు సమాధానం ఈ ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం లేదు. ఇచ్చిన ప్రతి మాటని ధైర్యంగా చెప్తున్నా, నువ్వు దోచుకోకపోతే ఆ దోచుకోపోయిన దాన్ని సరిచేసే పరిస్థితిలో ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం ఉంది. ఇచ్చిన ప్రతి మాటని నువ్వు చేసిన అప్పులు తీస్తూ తెలంగాణ ప్రజలకి, తెలంగాణ వాళ్ళకి తప్పకుండా ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రభుత్వం మీకు చేస్తుంది అని కూడా మరొకసారి ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ తెలియజేసుకుంటూ.
ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్లు, జిల్లా నాయకులు, జిల్లా సీనియర్ నాయకులు, పట్టణ నాయకులు, వార్డ్ కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మండల అధ్యక్షులు, డైరెక్టర్లు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.